అధికారం లేకుంటే ఎంత పెద్ద పొలిటీషియన్కైనా గడ్డు పరిస్థితులు తప్పవా? ఇప్పుడు తెలంగాణలో kcr పరిస్థితి కూడా అలాగే ఉందా? రెండుసార్లు వరుసగా అధికారంలోకి రావడంతో గులాబీ బాస్ మాటను ఎవరూ మీరలేదు. అధికారం అలా చేతులు మారిందో లేదో కారు పార్టీ నేతలంతా వన్ బై వన్ KCRకు హ్యాండ్ ఇస్తూ పక్క పార్టీలోకి జంప్ అయిపోతున్నారు. ఇక తాజాగా మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి కూడా హస్తం తీర్థం పుచ్చుకోనున్నట్లు టాక్ నడుస్తోంది. అయితే ఇంద్రకరణ్ రాకకు హైకమాండ్ ఓకే అన్నా లోకల్ లీడర్స్ మాత్రం నో అంటున్నారట. దీంతో ఆయన తెలివిగా తన అనుచర వర్గాన్ని ముందుగా కాంగ్రెస్ పార్టీలోకి పంపించి అటు తర్వాత తాను కూడా జంప్ అవుతారనే ప్రచారం జరుగుతోంది. ఇప్పుడు
అధికార పార్టీ ఆపరేషన్ ఆకర్ష్తో నిర్మల్ జిల్లాలో కారు పార్టీ ఖాళీ అవుతోంది. ఇప్పటికే ముథోల్ మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డి హస్తం పార్టీ తీర్థం పుచ్చుకోగా మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి కూడా త్వరలోనే కారు దిగి కాంగ్రెస్ గూటికి చేరడం పక్కా అని తెలిపోయింది. మాజీ మంత్రి రాకను కాంగ్రెస్ అధిష్టానం స్వాగతిస్తుంటే నిర్మల్ నియోజకవర్గ కేడర్ మాత్రం ఆయన వద్దే వద్దంటూ భారీ స్థాయిలో వ్యతిరేకిస్తోంది. ఈ నేపథ్యంలో ముందు తన అనుచర వర్గాన్ని కాంగ్రెస్ గూటికి చేర్చి ఆ తర్వాత నెమ్మదిగా తాను కూడా హస్తం పార్టీలో చేరిపోవాలన్న వ్యూహంతో తెర వెనుక పావులు కదుపుతున్నారట మాజీ మంత్రి. పార్లమెంట్ ఎన్నికల నగారా మోగడమే ఆలస్యం, గోడెక్కి కూర్చున్న నేతలు వన్ బై వన్ అవతలికి దూకేస్తున్నారు. గులాబీ కండువాలు పక్కన పడేసి సొంత గూటికి చేరిపోతున్నారట. ఆదిలాబాద్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని దాదాపు అన్ని నియోజకవర్గాల్లో జంపింగుల సీజన్ నడుస్తోంది. కాంగ్రెస్ పార్టీ ఆపరేషన్ ఆకర్ష్కి తెరలేపడమే ఆలస్యం, రాత్రికి రాత్రే కండువాలు మార్చేస్తున్నారు కారు పార్టీ నేతలు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రాజకీయ కేంద్రంగా ఉన్న నిర్మల్లో రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. రాజకీయ గురు శిష్యులుగా ఉన్న మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి, డీసీసీ అధ్యక్షుడు కూచడి శ్రీహరిరావు మధ్య అంతర్గత పోరు సాగుతోంది. కాంగ్రెస్లో చేరేందుకు అల్లోలా అన్ని రకాల ప్రయత్నాలు చేస్తుంటే ఆయన రాకను అడ్డుకునేందుకు కూచడి శాయశక్తులా అడ్డుపడుతున్నారు. ఈ తరుణంలో మాజీ మంత్రి అనుచరులు ఆయన కంటే ముందే బీఆర్ఎస్ను వీడి శ్రీహరిరావు సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. అల్లోలా కూచడి మధ్య పక్షం రోజులుగా సాగుతున్న ఆధిపత్య పోరు ఎటూ తెగకపోవడంతో ద్వితీయ శ్రేణి నేతలు తమ దారి తాము చూసుకుంటున్నారు. దీంతో బీఆర్ఎస్లో మాజీ మంత్రి ఒంటరివాడు అయిపోతున్నారు. ఇదివరకే మాజీ మంత్రి తన అక్రమాస్తులను కాపాడుకోవడానికి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్కకు పలువురు నాయకులు వినతి పత్రాన్ని అందజేశారు. మరోవైపు బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి మాజీ మంత్రి అల్లోల సంపాదించుకున్న అక్రమ D1 పట్టాలను లేవనెత్తుతున్నారు. నిర్మల్ నియోజకవర్గ నేతల నిరసనలకు చెక్ పెట్టాలంటే ఢిల్లీ నుంచి చక్రం తిప్పాలని భావించారట మాజీ మంత్రి. కీలక నేతలతో ఆయన ఇప్పటికే మంతనాలు జరిపినట్టు సమాచారం. 2 వారాల ముందే ఇంద్రకరణ్ రెడ్డిని కలిసి పార్టీలోకి ఆహ్వానించారు బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి. సానుకూలంగా స్పందించిన మాజీ మంత్రి తన అనుచర వర్గంతో పార్టీ మారేందుకు సిద్ధమైన నిర్మల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శ్రీహరిరావు వర్గం అడ్డుపడింది. కాంగ్రెస్ శ్రేణుల నిరసనలతో కారు దిగుదామన్నా సమయం కలిసి రాకపోవడంతో మాజీ మంత్రి వెయిట్ చేస్తున్నారట. మరి కాంగ్రెస్లో చేరేందుకు అల్లోలకు రూట్ క్లియర్ అవుతుందా?